ఈ ఊరు గూగుల్ మ్యాప్స్లో కూడా లేదు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. ఏ యుగంలో బతుకుతున్నాం. అయినా కూడా ఒక ఊరికి మాత్రం గుర్తింపు లేదు.
అంటే ఇప్పుడు మనకి ఈ ఊరికి సంబంధించి ఇది అసలు గూగుల్ మ్యాప్‌లో కూడా దొరకట్లేదు అంటున్నారు.
గూగుల్ మ్యాప్లో లేదన్న, మా ఊరు గూగుల్ మ్యాప్లో లేదు.
ఆ!
పంచాయతీ కల్టూరు పంచాయతీ.
ఆ!
ఇక్కడ అసలు ఈ ఊరే గూగుల్ మ్యాప్లో లేదు.
హ్మ్.
ఎవరికీ తెలియదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏమి అర్థం కాదు. ఈ రోడ్డుకి వస్తే ఇదే ఊరు అనేది కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
మేము చెప్తేనే తెలిసిద్ది బయట ఊరు వాళ్ళకి.
అలాని అదెక్కడో అటవీ ప్రాంతంలో ఉన్న ఊరు కాదు. ఏలూరు జిల్లాలోని ఆగిరిపల్లి మండలం కల్లటూరు పంచాయతీ శివారులో ఉన్న తట్ర గ్రామం.
ఇదే ఊరండి?
తట్ర.
హ్మ్. ఇక్కడ ఎన్నిళ్ళు ఉంటాయి?
ఓ
ఎంతమంది జీవిస్తా ఉంటారండి సుమారు?
70 ఇళ్ళు ఉంటాయి. ఒక 300 ఇంకా పైన.
ఆ! ఓకే. ఓకే అండి. ఇక్కడ సౌకర్యాలయ్యి ఎట్లా ఉన్నాయండి?
సౌకర్యాలు అవి ఏమీ లేవండి. వాటర్ మెయిన్ వాటర్ లేవు.
ఆ!
ఫిల్టర్ వాటరు లేవు.
హ్మ్.
ఇక పంపులో నీళ్ళే వస్తాయి. అవి వెళ్ళలేని వాళ్ళు పంపులో నీళ్ళు తాగుతారు.
ఆ!
ఆ పంపులో నీళ్ళు అయినా సరే వాటర్ ట్యాంక్కి బాగోదు.
అదేలెండి.
అది ఎక్కుతాకి క్లీన్ చేయడానికి కూడా అది ఎక్కుతాకి మెట్లు పై ఇరిగిపోయేటట్టుగా ఉన్నాయి. ఇక వాటర్ ట్యాంకీలో బోర్ ద్వారాగా ఎట్టో తెచ్చుకుంటున్నారు.
అభివృద్ధికి ఆమడ దూరంలో, సమస్యలకు అతి దగ్గరగా ఉన్న గ్రామమది. ఇక్కడ మంచినీరు, వైద్యం ఇలా ఏ అవసరానికైనా 5 కిలోమీటర్లు వెళ్లాల్సిందే. అది కూడా సొంత వాహనం ఉంటేనే. రవాణా సౌకర్యం కూడా ఉండదు.
తట్ర.
తట్ర అంటే ఇప్పుడు ఇది తట్ర పంచాయతీయేనా? ఏ పంచాయతీ కిందకొస్తది?
కల్టూరు పంచాయతీ.
కల్లటూరు పంచాయతీ. ఇప్పుడు ఇది గ్రామం ఏర్పడి సుమారు ఎన్నేళ్ళు అవుతుందండి? అలా మీ తాతల నుంచి అంటే 3 తరాలుగా ఉంది.
మా తాతలు కానివ్వండి.
ఇక్కడ ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి? మీకు ఇంకా ఏం కావాల్సి ఉంటుందండి?
మాకు ఏం సౌకర్యాలు లేవండి. వాటర్ సౌకర్యం లేదండి.
ఆ! తర్వాత?
తర్వాత ఇక ఏండి డ్రైనేజీ కూడా లేదండి.
ఆ! డ్రైనేజీ అండి? ఆ!
కనీసం పిల్లలు చదువుకునే స్కూల్ కూడా లేదు. ప్రభుత్వ పాఠశాల లేక వేలకు వేలు అప్పు చేసి మరీ తమ పిల్లలను ప్రైవేట్ స్కూలుకు పంపించాల్సిన పరిస్థితి.
నా పేరు పుష్ణూరు లక్ష్మణరావు అన్న.
ఆ! సార్ ఇప్పుడు ఇక్కడ ఏమేమి సౌకర్యాలు ఉన్నాయి? ఎలాంటి సౌకర్యాలు కావాలి?
ఇక్కడ ఏం సౌకర్యాలు లేవన్నా.
హ్మ్.
ఊర్లో ఏమి డ్రైనేజ్ సిస్టమ్ లేదు.
హ్మ్.
స్కూల్ అసలు స్కూల్ మూసేశారన్న, 7-8 సంవత్సరాలు అయిపోయింది.
ఏది ఈ స్కూలా? ఆ!
స్కూల్ మూసేసి 7-8 సంవత్సరాలు అయింది. పిల్లలేమో ఇబ్బంది, అందరూ డబ్బున్న వాళ్ళు అందరూ చదివిస్తారు, డబ్బులు లేని వాళ్ళు చదివిలేరు కదా.
అవును.
అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. స్కూల్లో ఒకటి తెరిపిస్తే బాగుంటుంది.
చెప్పారా? ఈ విషయాన్ని మీలాంటి యూత్ అయినా మరి అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లారా?
అంటే పిల్లలు లేరు సరిపడా, ఇద్దరు మాస్టర్లు వస్తున్నారు, పిల్లలు లేరు అని అప్పుడు తీసేశారు.
ఓకే.
పిల్లలు తక్కువ వస్తున్నారని.
ఓకే.
అట్లీస్ట్ ఒక మాస్టర్ అన్న వస్తే పిల్లలు వస్తారు ఎంతో కొంతమంది.
హ్మ్.
అందరూ డబ్బులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. స్కూల్లో 30,000 40,000 ఉంటుంది ఫీజు. ఇంకా అలాగే పంపిస్తున్నారు. ఇక అప్పు చేసి ఏదో ఒకటి చేసి పిల్లల్ని పంపిస్తున్నారు.
కరెంటు పోతే 2 రోజులైతే గాని రాదు. ఎన్నికలప్పుడొచ్చి ఓట్లు అడిగే నాయకులు ఆ తర్వాత గ్రామం ఒకటుందనే విషయం కూడా మర్చిపోతున్నారు.
ఇంటి స్థలాలు ఇవ్వటం కానీ, ఇళ్ళు కట్టించివ్వటం కానీ ఉందా?
ఏమీ లేవండి అసలు.
హ్మ్.
ఓట్లకైతే వచ్చి 4-5 సార్లు, రోజుకు 2-3 సార్లు వచ్చి పొద్దున పూట రేత్రి తెల్లారి క్రితం వచ్చి 4-5 సార్లు అడుగుతారు. కానీ మంచినీళ్ళకి కానీ ఇళ్ళ స్థలాలకు కానీ ఏమి కూడా ఆ సౌకర్యం లేదు. చుట్టుపక్కల ఎక్కడైనా ఇస్తున్నారు ఇళ్ళ చోట్లు, ఇల్లు కట్టి అప్పచెబుతాం.
మాకు అసలు ఏమీ లేవు.
ప్రభుత్వం స్పందించి తమ ఊరు ఒకటుందనేది గుర్తించి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఆ గ్రామస్తులు కోరుకుంటున్నారు.